మట్టల ఆదివారం సందర్భంగా మేమందరం నిన్నైతే గుడికి వెళ్ళడం జరిగింది. అక్కడ మాకు ప్రేయర్ అయిపోయిన తర్వాత మాకు నిర్ధారణ తీసుకున్న వారందరికీ కూడా ద్రాక్ష అండ్ రొట్టె ఇవ్వడం జరుగుతుంది. అది మా అయ్యగారు మా అందరికీ మేము ఇలా అందరం వెళ్ళి చర్చి ముందు మోకాళ్ళతో అందరూ మోకరించి ఉంటారు. కొంతమంది మోకరించలేని వాళ్ళు కూడా అలా నుంచొని తీసుకోవడంలో తప్పులేదని మాకు మా అయ్యగారు చెప్పడం వల్ల అలా ఉంటారు. అలా వాళ్ళు ఫస్ట్ అందరైతే ద్రాక్షరసం తీసుకున్న తర్వాత మళ్ళీ వాళ్ళకి ఆ రొట్టెని ఇవ్వడం జరుగుతుంది. అలా బ్యాచెస్ వైజ్గా వెళ్తాము. ఆల్రెడీ ఒక బ్యాచ్ అయిపోయింది. వీళ్ళంతా తీసుకోవాల్సిన వాళ్ళు అనమాట. కొంతమంది తీసుకొని వెళ్ళిపోయిన వాళ్ళు మళ్ళీ ఫ్రెష్గా వచ్చిన వాళ్ళు మళ్ళీ అక్కడ మోకరించి రెడీగా ఉంటారు. వారికి ముందుగా అయ్యగారు మళ్ళీ అక్కడ వెళ్ళి ఎవరికి వారికి బ్యాచెస్ వైజ్గా అక్కడ ప్రిపేర్ చేస్తారు ద్రాక్ష రసం, రొట్టె. అవి అక్కడ అయ్యగారు ద్రాక్ష రసాన్ని రెడీ చేసుకుంటున్నారు. తర్వాత అవి రెడీ చేసుకున్న తర్వాత వీరందరికీ ఇవ్వడం జరుగుతుంది. ముందుగా వారికి రొట్టెని ఇస్తారు. ఆ రొట్టె ప్రార్థన చేసిన రొట్టె కాబట్టి రొట్టె తీసుకున్న వాళ్ళు కూడా ప్రార్థన చేసుకొని దాన్ని వాళ్ళు తింటారు. అలా రొట్టె ఇచ్చిన తర్వాత అట్లా అందరికీ రొట్టెని ప్రార్థన ప్రేయర్ చేసి ఇస్తారు. అప్పట్లో 11 మంది శిష్యులకి సిలువ వేసే ముందుగా యేసుప్రభు వారు ఇలానే ఇచ్చారని నమ్ముతూ ఉంటారు కాబట్టి దాన్ని పాటిస్తూ ఉంటారు. అలా అందరికీ రొట్టె ఇచ్చిన తర్వాత మళ్ళీ ప్రిపేర్ చేసుకున్న ద్రాక్ష రసాన్ని తీసుకొచ్చి అయ్యగారు అందరికీ ఇవ్వడం జరుగుతుంది. అదిగో చూడండి, ఇలా ఇలా అందరికీ ద్రాక్ష రసం ఇచ్చిన తర్వాత వారు దాన్ని డైరెక్ట్గా తాగరు, ప్రార్థన చేసుకొని ద్రాక్ష రసాన్ని తాగుతారు. అప్పట్లో సిలువ వేసే ముందుగా 11 మంది శిష్యులను పిలిచి ద్రాక్ష రొట్టె ద్రాక్ష రసం ఇలానే ఇచ్చేవారని నమ్ముతారు కాబట్టి మా కారు కూడా ఇలా ఇస్తూ ఉంటారు. ఇలా ఇచ్చిన తర్వాత వాళ్ళు మళ్ళీ అలా ఎవరు ప్రార్థన చేసుకొని వెళ్ళి తాగిన తర్వాత.